కాకినాడ జిల్లా తొండంగి మండలం ఒంటిమామిడి వద్ద దివిస్ ఫార్మా పరిశ్రమ మూడో యూనిట్ నిర్మాణంలో భాగంగా సముద్రంలోకి పైప్లైన్లు వేసే ప్రక్రియను భారీ బందోబస్తు మధ్య చేపట్టారు. తొండంగి సముద్ర తీరంలో ఫార్మా పరిశ్రమ ఏర్పాటును మొదటి నుంచి స్థానిక మత్స్యకారులు వ్యతిరేకిస్తున్నారు. గతంలో తీవ్ర ఆందోళనలు సైతం నిర్వహించారు. సముద్ర జలాలు శుద్ధి చేసి ఫార్మా పరిశ్రమ అవసరాలకు వినియోగించుకునేందుకు పైప్లైన్ నిర్మాణం చేపడుతున్నట్లు దివిస్ ఫార్మా ప్రకటించింది. పరిశ్రమ నుంచి వ్యర్థ జలాలు సముద్రంలోకి విడుదల చేస్తే మత్స్య సంపద చనిపోయి తమ జీవనోపాధి దెబ్బతింటుందని స్థానిక మత్స్యకారులు ఆందోళన చెందారు. ఈ క్రమంలో మత్స్యకార నాయకులతో కలెక్టర్ షాన్మోహన్ చర్చలు జరిపారు. కలెక్టర్ తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని మత్స్యకార సంఘ నాయకులు చెబుతున్నారు.
మేము పరిశ్రమలకి వ్యతిరేకత కాదు, పరిశ్రమలు రావాలి, ఆ ఏరియా డెవలప్ అవ్వాలి. సేమ్ టైం మాకు ఈ మత్స్యకారులు తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో చోటుపిల్లిపేట నుంచి అద్రపేట ఉన్న వరకు ఉన్న మత్స్యకారులందరూ కూడా ఈ యొక్క ఇండస్ట్రీ, ఈ పొల్యూషన్ ఇండస్ట్రీలు రావడం వల్ల మా మత్స్యకారుల యొక్క లైవ్లీహుడ్ దెబ్బతింటుంది. కాబట్టి మా ప్రధాన డిమాండ్ ఒకటే, రేషన్ కార్డు ప్రాతిపదికన ఇక్కడ ఓఎన్జీసీ ఇక్కడ ఫిషర్మెన్ లైవ్లీహుడ్ ఏ విధంగా దెబ్బతిందో, వాళ్ళకి ఏ విధంగా ప్యాకేజ్ ఇచ్చారో అదే విధమైన ప్యాకేజీని రేషన్ కార్డులు బేసిక్గా తీసుకొని మాకు ఎక్స్గ్రేస్ కాంపెన్సేషన్ ఇమ్మని చెప్పి వాళ్ళే వచ్చాం.
పైప్ లైన్ వేస్తున్నారు కాబట్టి దానికి మాకు నష్టపరిహారం ఏది చూపించి ఫ్యాక్టరీలు కట్టడం అడ్డు కాదు, కానీ దానికి నష్టపరిహారం ఏంటని చెప్పి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగిందండి. మీకు న్యాయం చేసిన తర్వాతే పైప్ లైన్కి వేస్ట్ వాటర్ సముద్రంలో వదులుతుందని చెప్పి కలెక్టర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగానే మేము హామీ తీసుకొని మేము వెళ్తున్నామండి.
అయితే తొండంగి మండలంలో ఉన్న పదహారు వేల మంది కూడా సుమారు మత్స్యకారులందరూ కూడా ఈరోజు ఆందోళనలో ఉన్నాం. చాలా బాధతో దిగులుతో ఉన్నాం. మా పైప్ లైన్ వేసినట్లయితే మాకు ఈ ఫిషింగ్ అంతా కూడా పోయి మేము సముద్రం మీద ఫిషింగ్ పోయి నష్టపోయి మేము ఈరోజు సముద్రం మీద వేట పోవడం వల్ల మేము మత్స్యకారులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఈరోజు ఉందని చెప్పేసి ఎంతో బాధతో మా మత్స్యకారుల తరపున మేము బాధ, ఆ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో అందరి తరపున మేము ఈ రోజు నా కలెక్టర్ గారిని వాళ్ళ యొక్క బాధను మేము తెలియపరచడం కోసం మేము పెద్దలందరూ కూడా ఇక్కడ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు చాలా క్లియర్గా అది వేస్ట్ పైప్ కాదు, అది ఏదైతే మంచినీరు తీసుకోవడానికి పైప్ అని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది.